పండుగ వాతావరణం నెలకొంటుంది. ఎందుకంటే ఎలికట్టల ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ఈరోజు మన ముదిరాజు బంధువులందరూ కూడా మన ప్రజావీరుడు, బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు నేనున్నానంటూ ఒక ఆపద్బాంధవుడుగా నిలిచిన మన పాలమూరు పండుగ సాయన్న ఈరోజు మంచి మంచి ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడిన ఏకైక వ్యక్తి. ఈరోజు యావత్ ముదిరాజు ప్రతి కుటుంబంలో కూడా ఆయన ఒక దేవునిలాగా కొలుస్తుర్రు. అంటే ఉన్నోని కొట్టి లేనోని పెట్టిన ఘనత మన పండుగ సాయన్నదని నేను గర్వంగా చెప్తున్నా. అటువంటి వంశంలో పుట్టిన మన ముదిరాజులం కాబట్టి ఒకరికి మంచి చేయాలని కానీ ఒకరికి చెడు చేయాలనే ఉద్దేశం లేని వ్యక్తి. ఆ రోజే పెత్తందారులని కొల్లగొట్టి నిరుపేదలకు ఒక ఒక ఆపద్బాంధవుడుగా నిలిచిన ఘనత మన పండుగ సాయన్నది. మన ముదిరాజు వంశంలో పుట్టడము, ఆ ఆ ముదిరాజులుగా మనం ఉండడము చాలా గర్వకారణము. ఎందుకంటే ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈరోజు మన ఎలికట్టలో ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ, అలాగే జ్యోతిరావు జ్యోతిరావు పూలే, ఎందుకంటే ఆయన కూడా ఆదర్శంగా ఈరోజు ఆయన అంబేద్కర్ గారి గురువు జ్యోతిరావు పూలే, ఆయన కూడా ఈరోజు ప్రజాస్వామ్యంలో జరుగుతున్న అరాచకాలను ఆటంకాలను పక్కన తోటి ప్రతి ఒక్కరు చదువుకోవాలి, చదువుకోవడం వల్ల ఒక జ్ఞానం పెరుగుతుంది, దానివల్ల ప్రయోజకులుగా వెలుగుతారని చెప్పి ప్రతి ఒక్కరు చదువుకోవడానికి నడుము కట్టి అప్పట్లోనే ప్రతి ఒక్కరు చదువుకోవాలి నిరుపేదలు కూడా అని ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా మన ముదిరాజు అయిన జ్యోతిరావు పూలేది అని నేను సగర్వంగా చెప్తున్నా. ఆ రోజు మహిళా ఉపాధ్యాయురాలు తన సో భార్యను కూడా జ్యోతిరావు వాళ్ళని కూడా ఆమెను కూడా ఒక ఉపాధ్యాయులుగా తీసుకొచ్చిన ఘనత కూడా మన ముదిరాజులేదని చెప్తున్నా. ఈరోజు పండుగ సాయనను ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని షాద్నగర్లో ఒక జ్యోతి వెలిగించినాము. ఆ జ్యోతి ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో, జిల్లాలో, ఈరోజు యావత్ తెలంగాణలో, ఏపీలో కూడా ఈరోజు ఆ జ్యోతి వెలుగుతుందంటే ఇప్పుడు ఈ ఎలికట్టలో మనం అందరం ఆదర్శంగా ప్రతి ఒక్క ముదిరాజు సభ్యులందరూ కూడా ఆదర్శంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి దీన్ని రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకుపోయి మన ముఖ్య రాష్ట్ర నాయకులను కూడా పిలుచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన టౌన్ అధ్యక్షులు మంగ వెంకటేష్ అన్న గారికి, గౌరవ అధ్యక్షులు అంద పైలన్న గారికి, జట్టి చంద్రన్న, జట్టి కృష్ణన్న గారికి, పూజారి మల్లేష్ అన్న గారికి, అలాగే గ్రామస్తులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మీ అందరికీ సహకారం అందిస్తామని. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.